నమస్తే, welcome to our channel. Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ట్వీట్ పెట్టారు. కానీ మరి ఫ్లాగ్ హైస్టింగ్ కి తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి రాలేదు. సజ్జల రామకృష్ణారెడ్డితో మొత్తం నడిపించారు. ఎందుకని రాలేదు? మరోపక్క చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో ఐప్యాక్ ను ప్యాకప్ చేస్తున్నారంటూ వార్తలు వచ్చాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఐప్యాక్ టీమ్ ని కలవడాన్ని ఏ విధంగా చూడాలి? మరి ఎటువంటి వ్యూహ రచనకు జగన్మోహన్ రెడ్డి దారితీస్తున్నాడు? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా పరదాలు కట్టుకుని వచ్చి ఫ్లాగ్ హైస్ట్ చేసి వెళ్ళిపోయేవాడు అని చెప్పి పలువురు అయితే విశ్లేషించేవారు సార్. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే ఆయన రాకపోగా సజ్జల రామకృష్ణారెడ్డితో అన్ని చేపించారు. ఇంకో పక్క చూసుకున్నట్లయితే ఇటు ఫ్లాగ్ హైస్టింగ్ కి రాలేదు కానీ అటు ఐప్యాక్ టీమ్ ని ప్యాకప్ చేసేస్తున్నారు, ఇంకా స్వస్తి పలుకుతున్నారు, లేదు వాళ్ళే ఈయనను వదిలేస్తున్నారని పలు వార్తలు అయితే వచ్చాయి. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే మళ్ళీ అదే ఐప్యాక్ టీంతో ఆయన మీటింగ్ పెట్టుకోవడాన్ని, వెళ్ళి కలవడాన్ని ఏ విధంగా చూడాలంటారు? అంటే ఏదైనా కుట్రకు దారితీస్తున్నారా ఏంటి, ఏం జరగబోతుంది అంటారు?
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మామూలుగా ఏ పార్టీ కార్యాలయంలో అయినా స్వదేశంలో ఉంటేనో లేకపోతే ఏదన్నా కార్యక్రమాలు ఉంటే తప్ప వాళ్ళే మామూలుగా మన జెండాను ఆవిష్కరిస్తారు. అది ఒక బాధ్యతగా స్వీకరిస్తారు. స్వతంత్రం అంటే ఏంటి, స్వాతంత్ర పోరాటం ఏ విధంగా చేశారు, దాని యొక్క విశ్లేషణ ఏంటి అనేది ఆలోచించుకునే వాళ్ళకి, ఆలోచన ఉండవాళ్ళకి, అవగాహన ఉండవాళ్ళకి ఆ జెండా విలువ, స్వాతంత్ర దినోత్సవం విలువ తెలుస్తాయి. అసలు ఆ విలువే తెలియనప్పుడు దాని గురించి ఏదో అనుకుంటాడు అంతే తప్ప ఇది మన బాధ్యత, ఒక రాజకీయ పార్టీల బాధ్యత అనే భావన వాళ్ళకి రాదు. ఎందుకంటే అధికారం తప్ప వేరే ధ్యాస లేనప్పుడు, సంపాదన తప్ప వేరే ఆలోచన లేనప్పుడు, అవి రెండు తప్ప వాళ్ళకి ఇంకేమీ కనపడవు. ఈరోజు మొన్న జరిగినటువంటి వాళ్ళ నియోజకవర్గ ఉప ఎన్నికలు చూసుకుంటా ఉంటే, ఒకటి ఆయన నియోజకవర్గం పులివెందుల జడ్పీటీసీ, ఒంటిమిట్ట జడ్పీటీసీ. ముప్పై సంవత్సరాల తర్వాత అక్కడ సజావుగా ఎన్నికలు జరిగి వాళ్ళు కాకుండా ప్రతిపక్షం గెలిచింది. ఇది గమనించుకోవాలి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్భైలో వాళ్ళ తాతగారు అయినటువంటి రాజారెడ్డి, వాళ్ళ నాయనమ్మ గారు ఇద్దరు కూడా వార్డు మెంబర్లుగా పోటీ చేశారు. అంటే ఆ రోజుల్లో వార్డు మెంబర్లు గెలిస్తే అందరూ కలిసి సర్పంచ్ని ఎన్నుకునేవాళ్ళు. సర్పంచ్కి ప్రత్యక్ష ఎన్నికలు ఉండేవి కదా ఆ రోజు. అప్పుడు ఇద్దరూ ఓడిపోయారు, గమనించుకోండి. రాజారెడ్డి ఓడిపోయాడు, వీళ్ళ నాయనమ్మ ఓడిపోయింది, రాజారెడ్డి గారి భార్య, ఇద్దరు ఓడిపోయారు. ఆ తర్వాత జరిగినటువంటి పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగినటువంటి ఈ జిల్లా పరిషత్ ఎన్నికల్లో, అప్పుడు జిల్లా పరిషత్ ఇప్పట్లాగానే జిల్లా పరిషత్ సభ్యులు గెలిచిన వాళ్ళు జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. ఆ క్రమంలో పులివెందులలో ఆరు మండలాలు ఉన్నాయి. ఆరు మండలాల్లో రెండు ఏకగ్రీవం అయితే మిగిలిన నాలుగు మండలాల్లో ఎన్నిక జరిగితే మూడు మండలాల్లో తెలుగుదేశం గెలిచింది. అంటే అక్కడ వాళ్ళ కుటుంబం అంత బలంగా లేదు, అంటే గెలుస్తున్నారు తప్ప మిగిలిన అన్ని మండలాలని గెలుపులో దిశగా తీసుకెళ్ళిన దాఖలాలు లేవు. కానీ తర్వాత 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 తెలుగుదేశం పార్టీ ప్రత్యేక దృష్టి పెట్టకపోవటం, రెండోది ప్రతిసారి నేనే ముఖ్యమంత్రిని అవుతాను అవుతానని చెప్పి అక్కడ ప్రజల్లో భయభ్రాంతుల్ని గురి చేసినందువల్ల, రాజారెడ్డి ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఎదిగి ఆ తర్వాత ఆ నియోజకవర్గాన్ని లక్షల ఆధిక్యంలో తీసుకెళ్ళటం కూడా జరిగింది. కానీ ఈరోజు పరిస్థితి తిరగబడిపోయింది. ఈ ఇక మనోవేదనలో ఉన్నాడేమో, అందువల్ల ఇక్కడ రాలేదు. ఇక మీరు అక్కడ తీసుకుని వెళ్ళారు, ఇది ఐప్యాక్ దగ్గరికి. ఐప్యాక్ దగ్గరికి తీసుకుని వెళ్తే వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి అంటే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే ఈ పేజీల్లో కావచ్చు, వాళ్ళు ఫలానా గ్రామంలో మంచి పనులు చేశాము, ఫలానా నీటి ప్రాజెక్టులను పూర్తి చేశాము, ఫలానా పరిశ్రమ తీసుకొచ్చాము, పదివేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఫలానా విద్యా సంస్థ తీసుకొచ్చాము, ఇంతమంది ఉద్యోగాలు పొందారు, స్కిల్ డెవలప్మెంట్ దాన్ని ఇన్ని లక్షల మంది తెలుగుదేశం ప్రభుత్వం రెండు లక్షల డెబ్బై వేల మందికి అక్కడ తర్ఫీదిస్తే ఈరోజు మనం ఎంతమందికి ఇచ్చాము? ఈ చెప్పుకోవడానికి ఏముండే అతనికి? లేవు కదా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, అంతకుముందేమో ఇటలీని ఎదిరించిన వీరుడు సూర్యుడు రాజశేఖర రెడ్డి కొడుకు అని చెప్పని ప్రచారం చేశారు. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు. వాళ్ళకి అరవై ఏడు స్థానాలే వచ్చింది. తెలుగుదేశం పార్టీ కూటమి ఆ రోజు విజయం సాధించింది. మరి ఈరోజు పరిస్థితి ఏంటి? కాబట్టి ఆ రోజు వాళ్ళది నమ్మలేదనే ఉద్దేశంతో ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం మీద, లోకేష్ బాబు గారి వ్యక్తిత్వం మీద అసత్య ప్రచారాలు తీసుకుంటూ పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, నిర్మాణాలు జరుగుతున్నా కూడా ఏమీ జరగట్లేదని చెప్పి ప్రజలను నమ్మించి విష ప్రచారం చేయడానికి ఇదే ఐప్యాక్ టీము అతనికి ఉపయోగపడింది. కాబట్టి దాంతోపాటు అప్పుడు రాజశేఖర రెడ్డి తమ్ముడైనటువంటి వివేకానంద రెడ్డిని చంపటం, అది వాళ్లే చంపినా కూడా తెలుగుదేశం ప్రభుత్వం మీద వేయటం, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ మీద వేయటం, వీడు సరిగ్గా తిప్పికొట్టలేకపోవటం, సమయం లేకపోవటం, ఎన్నికల నిబంధనలు రాకపోవటం, దాని గురించి మాట్లాడవద్దని చెప్పని హైకోర్టుకి వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకోవటం, అన్ని అంశాలు అతను కలిసి వచ్చినాయి. కోడి కత్తితో సహా అన్నీ కలిసి వచ్చినాయి. కలిసి వచ్చి అతను విజయం సాధించాడు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు, మనం ఆ రోజు చేశాము, మన అవినీతి గురించి మాట్లాడుకోలేదు జనాలు, నన్ను ముఖ్యమంత్రిని చేశారు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి, కాబట్టి మళ్ళీ అదే విధమైనటువంటి అభిప్రాయంతో అదే విధమైనటువంటి విష ప్రచారం మనం చేసినా సరిపోయిద్ది, ప్రజలు దాని గురించి పట్టించుకోరు, నా అవినీతి గురించి వీటి గురించి ఒక రోజు రెండు రోజులు మాట్లాడుకుంటారు, కాబట్టి మీరు ప్రభుత్వం మీద మళ్ళీ ఈ అబండాలు వేస్తూ ముందుకు వెళ్ళండి అనే కార్యక్రమంలో చెప్పటానికి వాళ్ళతో సమావేశం అయ్యాడని అయితే నేను భావిస్తున్నా. రెండోది, నిన్న వచ్చినటువంటి చిత్రాలు కావచ్చు, ఈరోజు కావచ్చు చూడండి, అమరావతి ప్రాంతం మొత్తం మునిగిపోయిందని చెప్పి చూపిస్తున్నారు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, అమరావతి ప్రాంతంలో ఎక్కువగా ఇప్పుడున్నటువంటి నిర్మాణాలు జరుగుతున్న దాంట్లో ఎక్కువ శాతం మెట్ట భూమి, మాగాణి భూమి లేదు. ఇది గమనించుకోవాలి. కానీ వాళ్ళు చూపించిందంతా మాగాణి భూమి, అది కృష్ణా పరివాహక ప్రాంతం. అంటే వాళ్ళు నిన్న జరిగిన దాన్ని లేకపోతే మా ఎన్నికల సందర్భంగా కావచ్చు, చివరికి బ్యాలెట్లు కూడా పశ్చిమ బెంగాల్ బ్యాలెట్లు చూపించేసి ఏ విధంగా అయితే చేశారో, అలాగే మొన్న జరిగినటువంటి నెల్లూరు పర్యటన సందర్భంగా జనం రాకపోతే బంగారు పాళ్యానికి సంబంధించినటువంటిది ఏ విధంగా అయితే చూపించారో అట్లా వాళ్ళే చూపించు వాళ్ళే దొరికిపోతూ ఉన్నారు. అయినా సరే మీరు పదే పదే అదే ప్రచారం చెయ్యండి అని చెప్పే కార్యక్రమంలో భాగంగా వాళ్ళతో సమావేశమయ్యాడు అని అయితే భావిస్తున్నా.
ఇక్కడ ఇంకో అంశం సార్, ఐప్యాక్ టీం వాళ్ళు ఇంకా మీకు మేము చెయ్యం బాబోయ్ అని చెప్పి చేతులు ఎత్తేసారు. సో మళ్ళీ బతిలాడుకోవడానికే జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు అనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి. ఏమంటారు మీరు?
అంటే వాళ్ళకి వేరే మార్గం కూడా ఏం లేదు అక్కడ, ఎందుకంటే డబ్బులు ఇస్తున్నారు, చేస్తారు, వేరే మార్గాలు లేవు. ఇప్పుడిప్పుడే మార్గాలు ఏర్పడుతున్నాయి వాళ్ళకి, రాష్ట్రంలో పరిశ్రమలు వస్తున్నాయి. వాళ్ళు ఎవరన్నా ఫలానా వాళ్ళ వాళ్ళకి సంబంధ వాళ్ళ నైపుణ్యానికి సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు ఉంటే దాన్ని ఎత్తుక్కొని వెళ్ళిపోతారు, అప్పుడు ఇటు బయటికి వెళ్తారు. అప్పటి వరకు వాళ్ళనైతే వీళ్ళు రానివ్వరు కదా వేరే పార్టీ వాళ్ళు. కాబట్టి ఎంతో కొంత సచ్చినాటి పెళ్ళికి వచ్చినంత అన్నట్టు అక్కడే ఉండి చేస్తారు. ఎందుకంటే ఇంకా కొనసాగుతున్నారంటే ఇన్ని జరుగుతున్నా వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిలు ఇలాంటి వాళ్ళని అదుపులో తీసుకున్నా, అనురాధారెడ్డి అని అలాంటి వాళ్ళని అదుపులో తీసుకున్నా, ఇంకా కూడా వాళ్ళు కొనసాగిస్తున్నారు అంటే ఇంకా వాళ్ళ మనుషులు దాంట్లోనే ఉన్నారు, లేరని మనం ఎట్లా అంటాం? వెళ్తారని కూడా మనం భావించడానికి వీల్లేదు. ఎందుకంటే ఎన్ని చెడ్డ పనులు చేసినా ఒక్కొక్క పార్టీని ఎట్లా జనం అభిమానిస్తారో అతను కూడా అభిమానించే వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ. కాబట్టి వాళ్ళు అదే కొనసాగుతారని అయితే నేను భావిస్తున్నాను. కాబట్టి ఇదే విధమైన ప్రచారంతో ముందుకెళ్ళండి మీరు, మళ్ళీ అదే అబద్ధాలను పదే పదే రాసి ప్రజల మనసుల్లో మీరు బలంగా తీసుకుని వెళ్ళండి అని చెప్పటానికి వెళ్ళి మాట్లాడాడని అయితే నేనైతే భావిస్తున్నాను.
పులివెందులలో ఘోరంగా ఓడిపోవడంతో మనస్తాపానికి గురై స్వాతంత్ర వేడుకల్లో ఆయన పాల్గొనలేదని, మళ్ళీ ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు చేయడానికి ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళుండవచ్చు అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.